ఒరే నక్షత్రగాడు ఏట్రా
ఏమో నక్షత్రగడు కనిపించట్లేదు మొన్నటి నుంచి.
కనిపించట్లేదు పొద్దున్నుంచి. చూద్దాం పద. ఎక్కడ ఉన్నాడు ఏంటో. ఒరే ఏంట్రా ఇక్కడ ఉన్నాడు?
ఏరా నక్షత్ర, తిండి కోసం ఎన్ని గోడలు దూకేస్తున్నారు రేడు.
రేడు.
చూడరా ఎలా దూకేస్తున్నాడు. అరే దూకేస్తున్నాడు రా, అసలు అరే దూకేసాడు.
ఒరే, ఏమన్నా చేస్తాడు రా. అవునరా నేను చేస్తాను రా.
ఎన్ని గోడలు దూకేశాడు రాడు, ఎన్ని గోడలు దూకేసాడు వాడు.
తిండి గురించి అన్నా.
రే అప్పుడే ఖాళీ చేస్తారు రాడు.
ఎంత తిండి పైన ఉంటే అంత తినేస్తావా? తింటా.
ఇప్పుడు దాకా ఆడుకుంది కదా, ఇంక లోపల పెట్టేద్దాం.
ఏదో.
దా వచ్చి పెట్టి కింద ఆడుకుంటుంది.
పడేద్దాం.
ఆడుకుందామా? ఏం ఆడుకుందాం?
క్రికెట్ ఆడదాం.
దా.
ఎవర్రా?
ఎరా ఎప్పుడు మీరేనా క్రికెట్, నేను కూడా ఆడతాను రండి.
ఏం నువ్వా? నువ్వు క్రికెటా?
రా నేనే.
సరేరా. ఆపు. అరే నువ్వు కూడా మాతో పాటు క్రికెట్ ఆడరా. ఇది నక్షత్ర కూడా ఆడుతుంది మనతోటి.
ఇప్పుడు మీరైనా బౌలింగ్, నేను కూడా వేస్తాను చూడండి. ఎలాగుందిరా నా బౌలింగ్?
సూపర్ వేసారా.
బౌలింగ్ గట్టి కూడా వేస్తాను అనుకున్నాను, కానీ ఎంత బాగా వేసావు. I'm
Thanks రా కృష్ణ.
అరే ఇప్పుడు దాకా ఆడుకున్నాం కదా, ఇంకెళ్ళి పడుకుంది ఉందండి. ఏంట్రా ఫాస్ట్గా దారా కాసేపు కూర్చుందాం. అరే ఇంకెళ్ళి పడుకుందామా? ఉందా నక్షత్రాన్ని ఇంట్లో పెట్టేద్దాం. ఇంకెళ్ళి పడుకోరా.
అవునరా, మనం పడుకోవచ్చు. లైట్ అవుతుందా? అమ్మయ్యా, ఏసీ వేసుకుని పడుకుంటే సూపర్ ఉంటుందిరా. ఏసీలో ఉన్న సుఖమే బాగుంటుందిరా.
ఏసీ పోకుండా డోర్ వేసుకుందాం.
ఏ కృష్ణ,
ఎవడ్రాడు?
రే ఎవర్రా?
ఒరే నక్షత్రగాడు,
రే నక్షత్ర, ఇక్కడ ఎలా వచ్చారా? ఎరా
ఎరా మీరు ఏసీలో పడుకోబెట్టి నేను డీసీలో పడుకోబెడతారా? మీకేనారా ఏసీ, నాకొద్దా?
ఎరా నీకు ఎందుకురా ఏసీ?
నీకెందుకు ఏసీ?
ఎరా మీకేనారా చెమటలు పడతా, నాకు చెమటలు పట్టవా?
నీకు చెమటలు పడతాయా? నీకు ఎందుకురా ఏసీ?
నాకు మీకేనారా ఏసీ, నాకు కూడా ఏసీ కావాలి, మా ఇంట్లో పెట్టించాలి మీరు ఈవేళ అలాగేనా? ఎరా మీరేనారా ఏసీలో పడుకుంటారా? నేను పడుకున్నాను, నన్ను పడుకోబెట్టండి.
సరేదా పడుకో.